దేశంలో వీధి కుక్కల సమస్యలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శాశ్వత పరిష్కారం చూపాలని ప్రముఖ సినీ నటి రేణుదేశాయ్ అన్నారు. హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె పాల్గొన్నారు. తెలుగు రాష్ట్రాల్లో వీధి కుక్కలను చంపుతుండడం పట్ల నటి రేణుదేశాయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వీధి కుక్కల అంశంపై ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో స్పందించారు. ఇటీవల నిజామాబాద్ జిల్లాలో గ్రామ పంచాయతీ సర్పంచి సామూహికంగా కుక్కలను చంపడం అమానవీయమన్నారు. మనుషులతో పాటు అన్ని ప్రాణులకు జీవించే హక్కు ఉందని రేణుదేశాయ్ స్పష్టం చేశారు. సమావేశంలో దర్శకుడు శశికిరణ్, యాంకర్ రష్మి పాల్గొన్నారు.
మందుల వల్ల ఎన్ని మర్డర్స్ జరుగుతున్నాయి, ఆల్కహాల్ వల్ల ఎన్ని మంది చంపేస్తున్నారు, యాక్సిడెంట్స్ వల్ల ఎంతమంది పోతున్నారు, అది చూసుకోండి ముందు. అది చాలా పెద్ద నంబర్. మన మనుషుల గురించే, మనుషుల చావు గురించే మాట్లాడాలంటే the numbers of accidents and the numbers of deaths and murders are thousand lakhs times higher than a dog death. So let's fight for human lives. Let's fight for the right of the human life, not the selective human life. Please understand what I'm trying to say. All lives are important. All human lives are important. అన్ని చిన్న పిల్లల బిడ్డల లైఫ్ ఇంపార్టెంట్ ఉంది, ముసలి వాళ్ళ లైఫ్ ఇంపార్టెంట్ ఉంది, నా లైఫ్ కూడా, నా ప్రాణం కూడా ఇంపార్టెంట్ ఉంది.